గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోదా రంగనాథాయ నమః. గోదాదేవి రంగనాథుల వారిని పూజ చేయుటకు తన స్నేహితురాండ్రను మేలుకొలుపుచు ఆరవ పాశ్రముని తెలుగు భాష అనువాదంలో. ఈ ఆరవ పాశ్రమందు గోదాదేవి ముందు చెప్పిన ఐదు పాశ్రముల్లో శ్రీకృష్ణుల వారి యొక్క ముఖ్యమైన ఉపకరణములు చెప్పి తరువాత పది పాశ్రములు ఈ ఉపకరణములను అనుభవించు వారిని నిద్ర నుండి లేపుటకు మరియు మంగళకరమైన నోము రుచిని అనుభవింపచేయుటకు ఓ గోపికను గోదాదేవి లేపుచున్నది. పోతన గారు రచించిన శ్రీమద్ భాగవతంలో దశమ స్కందంలో గోదాదేవి భావాలే గోపికలు ద్వారా పోతన గారు నల్లనెయ్యను వెతికినారు. ఆ పద్యం ఇదిగో. నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయయును తాపసమందార నాకు దయసేయగదే. ఇక ఆరవ పాసురం యొక్క భావమును తెలుగు భాష తీయదనంలో తెలుసుకుందాం. పక్షులు కూస్తూ ఎగిరిపోతున్నాయి. సర్వేశ్వరుడైన నారాయణుని ఆలయంలో శంఖధ్వని వినపడటం లేదా? అమ్మాయి లేచిరావమ్మా. పూతన అనే రాక్షసి యొక్క పాలు పీల్చి చంపినవాడు, మోసంతో వచ్చిన శకటాసురుడు అనే రాక్షసుని కీళ్లు విరచినవాడు, పాలసముద్రాన శేషపాన్పుపై యోగ నిద్రలో ఉన్నవాడు, సర్వకారణుడు అయిన సర్వేశ్వరుని మనసారా స్తోత్రం చేస్తూ మునులు యోగులు లేచి హరిహరి అని చేసే భగవన్నామ సంకీర్తనం మన మనసుల్ని చల్లగా చేస్తోంది. ఇదే కదా మన వ్రతం. శ్రీ విష్ణు తనూజాయే గోదాయే నమః.